మీ శేఖర్ బండారి తాతతో సరదా ముచ్చట్లు మాట్లాడదాం. అనే మునేందరు, మరి చిన్నప్పుడు చదువుకోలేవా నువ్వు?
ఏ సారు, చిన్నప్పుడు ఏమైనా కానీ బడికొమ్మని మా నాన్న అంటే నేను మెల్లగా బడికి పోదు. పోయినట్టే బడికి పోయి చెరువు పంట పోదు. చెరువు పంట పోయి మంచి ఈత నేర్చుకున్నా, జోరుదారు ఈత నేర్చుకున్నా. ఈ చెరువు పొంట, ఆ చెరువు పొంట, ఆ కట్ట పొంట, ఈ కట్ట పొంట చేపలు పట్టుకొచ్చుడు, చేపలు పట్టుకొచ్చి, చేపలు పట్టుకొచ్చుడు.
కాల్చుకొని తిందురు.
అటు ఇటు తిరుగు.
అదే, ఎంతమంది ఉందిరే మీ బ్యాచ్ మరి?
ఓ ఐదారుగురం ఉన్నాం బ్యాచ్ సారు. ఇక ఏమైనా కానీ అదే పని. పొమ్మన్నప్పుడల్లా మెల్లగా పోయినట్టు ఒకటి చదువే నేర్వలే సారు నేను ఇక. చదువు నేర్వలే, ఏం నేర్వలే. గోటీలు ఆడుకునుడు, కబడ్డీకి ఆడుకునుడు. దసరా ముందు, దసరా ఉంటుంది చూడు.
అవు.
దసరా ముందు కబడ్డీకి దసరా నాడు ఆడుకోవాలని బాగా ప్రాక్టీస్ చేస్తాం. ప్రాక్టీస్ చేసి బాగా ఏ కబడ్డీ కబడ్డీ అనుకుంటా వస్తాం. వచ్చి అవ్వ కుక్కని ఓడకూడదు నేను అప్పుడు.
ఎట్లా మొద్దు మొద్దు ఉందువా? ఇట్లా
బక్కగా మొద్దు ఉందువా? సారు. మొద్దు మొద్దు ఉండు.
మొట్టు మొట్టు మొద్దు మొద్దు ఉందువు.
మా బ్యాచ్ అవ్వ నేను ఉంటే కదా ఇక అయిపోయి కబడ్డీ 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 అనుకుంటూ ఉరుకుదు.
మరి అమ్మ నాన్న ఆట ఆడపోదురా?
ఆటలు ఆడపోదు, అవి ఆడపోదు ఇవే.
అమ్మ నాన్న ఆటలు ఆడపోదు.
ఎక్కువ, కొంత పెద్ద పెరిగే వరకల్లా ఏమైంది అంటే ఇంత మా నాన్న ఎడ్లు కొన్నాడు. మా నాన్న ఎడ్లు కొని ఇంత వ్యవసాయం పెట్టిండు. ఎడ్లను మేపుకుంటా, గడ్డి కోసుకొచ్చుకుంటా. ఇక ఇంత మా మామ ఏం చెప్తుంటే నాకు దున్నరాపు ఉరికిపోయి దున్నుడు మొదలు పెడితే ఇట్లా నాగలితోటి.
అయ్యో.
ఉరికిపోయి దున్న నేర్చుకున్నా. ఇక దున్న నేర్చుకొని ఇక అప్పుడిప్పుడు ఆయన గట్టినే ఏమైనా కానీ చదువు నేర్వలే, ఏం నేర్వలే సారు.
ఇంత మీ నాన్నకి ఇంత ఇంజన్ పని వచ్చేమో.
ఇక మా నాన్నకి ఇంత ఇంజన్ పని వస్తే ఇంజన్ పొంట అప్పుడు ఇప్పుడు తిరిగితే ఆయన ఇంజన్ ఏరు పట్టింది తీసుడు. అది ఇది తీసుకుంటే ఏరు వరకల్లా కొద్దిగా అబ్బిపోయింది. ఇంజన్ మెకానిక్ అయిపోయినా అక్కడ.
ఇంజన్ అయినా.
ఆ ధరంపూర్ మండలం జైలులా ఇంజన్ మెకానిక్ అయినా కొన్ని రోజులు ఇంజన్ మెకానిక్ అయి ఇంజన్ మెకానిక్ చేసాం. ఇక మనం అంటే
మరి ఆనే మునేందరు, అప్పటి వ్యవసాయం మంచిగా ఉందా, ఇప్పటి వ్యవసాయం మంచిగా ఉందా?
అప్పటి వ్యవసాయం ఏమున్నది, ఆకు తొక్కి ఇంత బర్రె పెండ, ఆ పెండ ఈ పెండ పోస్తేనే పంట పండే. ఇంత యూరియా చల్లుతురు గంతే. అట్టి యూరియా చల్లుతురు. మా అడుగు మందు, ఈ పురుగు మందులు లేవు సార్.
మరి ఇప్పటి వ్యవసాయంకి ఏమైంది?
ఇప్పటి వ్యవసాయానికి పురుగులు అద్దుడు, మందులు, ఈ చెడిస్తున్నారు కానీ అప్పుడు ఏముంది, తెల్ల మైసూరు, ఎర్ర మైసూరు పెద్దవి. బాగా ఇంత ఎత్తు వేరు, మంచి ఎత్తు వేరు సారు. అప్పుడు వ్యవసాయం మంచిగా ఉండే.
అప్పుడు ఎకరం చేస్తే ఆడే కోటి లక్ష రూపాయలు ఆడే.
బాగా కిచిడి అడ్డు పెడితే అయిపోయి పెద్ద పెట్టినట్టు కిచిడి తెల్లంస పండిస్తారు బాగా పంట.
కిచిడి అంటే ఏంటిది?
కిచిడి అంటే బాగా పెద్ద విత్తనం, 6 నెలల పంట కిచిడి అందులో.
ఇత్తనమా?
కానీ కిచిడి లేదు ఇప్పుడు, ఏది లేదు. నాడు తెల్ల మైసూరు తేలింది ఫస్ట్, ఆ ఎర్ర మైసూరు తేలింది.
అవు.
బాగా ఎత్తు పెరుగు, బాగా మంచి ఎత్తు పెరిగినట్టు పెరుగు అటంబాడు అటంబాడు తెల్ల మైసూరు తేలింది కొన్ని రోజులకు.
కానీ అప్పుడు పొట్ట తిప్పలకి బతుకుదురుగా.
ఈ పొట్ట తిప్పలకి ఏముంది సార్, యాతం పోస్తూ నేను యాతం పోసుకొని 20 గుంటల పొలం చేసుకున్నాను.
ఆతం అంటే?
యాతం అంటే బొక్కెన పట్టి నీళ్ళు పోసుడు సారు.
బొక్కిన అంటే ఎల్లకెళ్ళి నీళ్ళు పోస్తావు పొలంలో?
బాయిలకై బాయిలకై పొలానికి పోయాలి. 20 గుంటల పొలం పారిస్తూ.
అప్పుడు ఇంజన్ లేని వాళ్ళు ఆత పోసుకుందరు.
ఇంజన్ గూడ.
గూడ.
ఆడొద్ద పాడొద్ద పని చేస్తుంటే వాళ్ళకే ఉన్నది అనుకుంటా అన్నట్టు గూడెత్తురు.
గూడ.
చెర్ల నీళ్లు వెనకొచ్చాక పుట్టకత్తు ఉంటే చూడు, పుట్టకచ్చాక నీళ్లు పోయినాక చెర్ల నీళ్ళు అన్నీ అడగకూడదు. ఆడ కట్టకట్టి తుమ్మలకాయ నీళ్ళు వీటికి వెళ్ళకూడదు పొలాలకు. ఇక అందరు అన్ని పొలాలు పట్టాలంటే మంచి కొంచెం అన్ని పొలాలు పట్టిస్తారు. ఆ పుట్టకచ్చినాక పట్టిస్తే ఇక ఇది ఇత్తులు అన్ని పట్టిస్తారు. నీళ్లు లేవు అప్పుడు, తినాలి లేదు, తినాలి లేదు.
తినాలి లేదు.
అట్లా బాగా నడిచింది. ఇంజన్లు పెడతారు, డీజిల్ ఇంజన్లు పెడతారు. ఇంజన్ ఉన్నోళ్ళు
అంటే బావి బావి తాగుకున్న వాళ్ళు ఇంజన్ పెడతారు నీళ్ళు లేక.
నీళ్ళు ఆఖరికి వస్తాయి కదా పొలం, అది చెర్ల నీళ్ళు లేకపోగానే ఇంజన్లు పెడతారు. ఇంజన్ల వెనక అయినాయి గూడలు ఫస్ట్. ఫస్ట్ గూడలు.
గూడలు అంటే ఏంటి?
గూడ అంటే ఇట్లా పాత సినిమాలలో లేకుండే నాకు ఇట్లా గూడ ఇద్దరు కలిసి అటొకరు ఇటొకరు వేసుడు.
ఓకే ఓకే, తెలిసింది తెలిసింది. అటొకరు ఇటొకరు అంటే
అటొకరు ఇటొకరు ఇట్లా పట్టి బొల్ల బొల్ల నీళ్ళు పోతాయి. ఓ గొంజ మూడు నాలుగు ఇంజన్.
గూడ తర్వాత ఏమొచ్చింది? ఆతం వచ్చిందా?
యాతం అది దాని తర్వాత యాతం అంటే వెనక చిరి. వెనక యాతం అయినాక యాతం మూట ఉండే రెండు.
మళ్ళా మూట అంటే?
మూట అంటే ఎట్లా రెండు ఎట్లా రెండు కట్టుకొని ఇట్లా దండ పట్టుకొని పోదురు. ఇట్లా పోయి ఆ ఎడ్లే బొక్కెన నీళ్ళలో పోసుకొని అది కొన్ని రోజులు అయినాక మళ్ళీ డీజిల్ ఇంజన్లు తెలినాయి.
ఓహో, అవి చూపెడతారు చూపెడతారు.
డీజిల్ ఇంజన్లు చాలు చేసుడు, మళ్ళా డీజిల్ ఇంజన్ కొనుక్కొని మళ్ళీ చాలు చేసేసుడు, డీజిల్ పోసుడు, ఆయిల్ పోసుడు, చాలు చేసుడు, పొలానికి పెట్టుడు, పెరటికి పెట్టుడు, తోటలకు పెట్టుడు. అట్లా కొన్ని రోజులు గడిచింది. ఇక ఆ కాలం అయిపోయినాక మళ్ళా ఈ కరెంట్లు తగిలినాయి. కరెంట్లు అంటే ఇక వస్తేనే పోసుడు కరెంటు. ఆ కరెంటు వెళ్ళింది. మళ్ళీ ఆటోమేటిక్ వెళ్ళింది. మళ్ళీ అటు వేసి వస్తే ఇక కరెంటు పోయినా మళ్ళీ వస్తే నడుస్తుంది మళ్ళీ ఆటోమేటిక్.
కానీ ఇప్పటి తిండి కన్నా అప్పటి వ్యవసాయం తక్కువ, అప్పటి తిండి మంచిదే.
మంచి తిండి, మందులు లేని తిండి కదా సారు.
ఇప్పటి తిండి వేస్టే.
ఇప్పటి తిండి అంతా మందులతో తయారవుతుంది. కొద్ది రకాల మందులు అన్నీ.
ఇప్పుడు మనుషులు ఎట్లున్నారంటే పారం కోళ్ళు ఎక్కువ ఉన్నారు.
అందుకే ఈ మందుల తిండికే నాటుకోళ్ళు ఎక్కువ, నాటుకోళ్ళు ఎక్కువ.
అప్పుడు మన నాటుకోళ్ళు ఎక్కువ ఉందరు. అప్పుడు నాటుకోళ్ళు గట్టిగా ఉండే మనుషులు ఒక్కొక్క బండలు ఆడుదురు.
బండ్లు ఆడుదురు, చేపలు పోయినా తినుడు సారు బాగా.
కాదే, గోడలు నీ బండలు భలే లావాడుతురేమో అప్పుడు.
పోరగాళ్ళనే అమ్మే, పోరగాళ్ళనే బండ ఇంత బండలు ఆడదు అప్పుడు. బండలాడు పని చేస్తూ పచ్చి వడ్లు చెక్కుడు అంటే కాబట్టి ఇంత పొడుగు వారేస్తాం, ఆ మూలకు ఇంత పొడుగు, ఇంత మూలను అక్కడ వాడేస్తాం.
ఇప్పుడు వాడు రెండు రెండు ఒడ్లు ఎక్కే వరకే దమ్ము రావట్టే.
ఏ వడ్లు ఎడ చెక్తారు, ట్రాక్టర్ ఎక్కిస్తారు, పక్క పొంటి ఇస్తామని అంతే.
అంతేనా?
కోత కోత పోకుండా ట్రాక్టర్ పక్క పొంటి పట్టి అంతే ఎక్కిస్తారు, చెక్కులు లేదు. వడ్లు ఎడ చెక్తారా సార్ ఇప్పుడు?
రేపు కూడా బంద్ అయిపోయినా.
ఏం చెప్తారా, ట్రాక్టర్ అంచుకు పడతారు, పట్టి మంచిగా అది తరకతం తీసి ఇంత సాపు. మళ్ళా అప్పుడు ఏంది ఎడిగిరు వాళ్ళు ఎట్లతో దున్ను, చుట్టూ చెక్కు, చుట్టూ చెక్కి జంపు కొడదు.
ఈ చిన్నప్పుడు ఇక బల్లేది, ఇక ఇవే వ్యవసాయం చేసుకుంటున్నారు.
వ్యవసాయం చేసుకుంటే చేయను సార్.
అంటే బడి తక్కువ చేద్దరు బడి.
బడి ఎక్కడి, బడి లేదంటే నాకు బడి లేదు.
మొత్తానికి పోలేవు.
మొత్తానికి పోలే. ఇక
ఇక నీకు ఆ చదువు మీద తెలిసి కొడుకులకు చదివించను.
చదువు లేదని ఇక పిల్లలు చదవాలని అంటే ఇక పెద్ద పిల్లాడు చిన్న పిల్లాడు చదవాలని అనుకున్నా కానీ ఏ ఆఫీసర్లు అవుతారో అనుకున్నా కానీ ఏ ఆఫీసర్లు
అయ్యారు, ఇంకేంది, ఒకరు డాక్టర్ అయ్యారు, ఒకరు డాక్టర్ అయ్యారు.
ఎవరి తెలివి మీద వాళ్ళు బతుకుతారు, ఏం చేస్తారు.
అంటే అప్పుడు 20 గుంటలు చేద్దరు అందరూ, మనిషికి ఒక్క మనిషికి 20 గుంటలు.
ఏంటి? వేసంగిలా? వేసంగిలో 20 గుంటల పొలం ఉన్నది.
20 గుంటలు చేద్దువా?
20.
వడ్లు ఎద్దువా, ఏం ఎద్దువు మరి?
చెల్లంతా పెడదాం. గడ్డి ఒక పాలు, రెండు వాళ్ళు గడ్డి, ఒక పాలు అడ్లు అంతే. ఏ పాటు గింత పెరుగు. అడ్లెంత గడ్డి అంతే అన్నట్టు లెక్క. అప్పుడు గడ్డి వండు.
అంతేనా?
తెల్లవు సార్, మంచివాడు.
బర్రెలకు గడ్డి, మనుషులకు బియ్యం.
మనుషులకు బియ్యం, బర్రెలకు గడ్డి.
మరి గడక తిన్నావా నువ్వు?
గడక తిన్నా, అగో నేను గడక తిన్నా అంటే ఎవరు తినలే.
గడక అంటే ఏంటి అసలు? నాకు గడక అంటే
గడక అంటే మక్కలు పండుతుండే అప్పుడు బాగా. మక్కలు, మక్క గడక అని మంచిగా ఉంటుండే.
గడక అంటే మక్కలా?
మక్కలు పప్పు చారు చేసుకొని కమ్మగా తిన్నాం సారు. మా అవ్వ పప్పు చారు చేస్తుండే. పప్పు చారు చేస్తే కమ్మగా తిందు నేను.
గడక అంటే ఏంటిదో ఏంటిదో అని
ఏ పెరుగు, పాలు, పెరుగు ఉండు బాగా, బర్రెలు ఉండే కదా సారు బాగా నాడు. ఎవరింటికన్నా పోయి అడిగినా కానీ మరి చల్లబోతురు పట్టంతా, చల్లబోతురు, పెరుగు పోతురు. ఇప్పుడు ఈ అంతా ఇక్కడ లేదు కానీ పల్లెటూర్లల్లో బాగానే పెరుగు పాలు సారు.
అప్పటోళ్ళు ఇప్పటికి ముసలోళ్ళు అయినా భలే గట్టిగా ఉంటారే.
ఎందుకు గట్టిగా ఉంటారంటే పాలు పెరుగు మంచిగా ఉంటుంది, ఎన్న శాఖ ఉంటుంది. ఇక్కడ ఏమున్నది సిటీలలో అది వచ్చి ఇప్పుడు ఏమున్నది సిటీలలో?
పాకెట్ పాలు.
పాకెట్ పాలు.
మందు తిండ్లు.
పాకెట్ పాలల్లో ఎన్న శాఖ ఉండనే ఉండదా, ఎన్న ఉండదా, నెయ్యి ఉండదా. ఇక అక్కడ పల్లెటూర్లలో మంచిగా నెయ్యి, ఎన్న, మీగడ అన్నట్టు అన్ని తెరకలే తిన్నాం మేము.
మేము మాదినాం సారు పల్లెటూళ్ళలో. అమ్మాయినాం, వాళ్ళని అడిగినా పాలు పోతురు.
అప్పుడు
వాళ్ళని అడిగినా పెరుగు పోతురు, వాళ్ళని అడిగినా చల్ల పోతురు.
ఇప్పుడు మనకు ఏమైనా కావాలంటే వాళ్ళ ఇంటికి ఇంత పని చేస్తే వాళ్ళే అన్నం పెడతారు ఇంత.
అన్నం పెడతారు, పనికి పోదు. వాళ్ళే ఏ బంతికి పోలే, కొన్ని రోజులు బంతికి పోదు.
పప్పు చారు పట్టుకొస్తారు మంచిగా.
ట్రాక్టర్ బంతికి పోదు. అక్కడనే మంచిగా గుడాలు తెస్తారు, అక్కడనే మందు తెస్తారు, మంచిగా తెల్లగాలు తెస్తారు. మంచిగా తెల్లగాలు ఈతగాలు తెస్తారు బాగా మంచిగా.
తిండి కోసం పనికి పోరు.
తిండి, ఇద్దరు ఇర్సా ఇర్సా ఇస్తారు.
కళ్ళు దొరుకుతాయి.
మూడు అడ్డలు ఇర్సా.
అరే కళ్ళు దొరుకుతుంది రా భయ్ అని జంబులకు.
మంచిగా తాగును. బందోబస్తు తాగేస్తాం. మంచిగా తాగును. తాగి బంతంతా ఎంకి మంత గడ్డి అంతా తీసి కుప్ప పోసేస్తాం అడ్డు నాడు. అట్లుంది సార్ బాగా నాడు. నాటి కాలమే గట్ల నడిచింది. ఇప్పటి కాలం ఎంత, ఎంతకంటే ఇక మిషన్లు ఏంది సార్ బాగా.
మిషన్లు తేలి పనులు తక్కువ అయిపోయినాయి. అంతా బీఆర్ వాళ్ళు వచ్చిర్రు మళ్ళా.
బీఆర్ వాళ్ళు.
తెలంగాణలో మన వాళ్ళకు పనులు తక్కువ అయినాయి అంటే
బాగా కమ్మి.
వ్యవసాయం ఎక్కువ ఉంది మనకు, వ్యవసాయం పండుట్లా. అందరు వ్యవసాయం మొగ్గు అయిపోయారు, అంత బీఆర్ వాళ్ళు వచ్చిర్రు.
బీఆర్ వాళ్ళు బాగా వచ్చారు. బాగా మన తెలంగాణ లోపలనే బాగా ఇక్కడనే నడిచింది, పంటలు బాగా వండినాయి నాడు.
మరో సరదా ముచ్చట్లతో మీ తాతతో మళ్ళీ కలుద్దాం మరో వీడియోతో. శేఖర్ బండారి. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ సారు, అందరికి, సార్లకు అందరికి బాయ్.
లైక్ కొట్టు అండ్ సబ్స్క్రైబ్.
లైక్ కొట్టుర్రి సారు, సబ్స్క్రైబ్ చేయుర్రి.
Okay, bye.
Bye.